Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ప్రజా సంఘాలు, పోలీసుల ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలనపై విద్యార్థులకు మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కె హైమావతి పాల్గొని విద్యార్థులతో కలిసి ప్రతిజ్ఞ చేశారు. డ్రగ్స్ వినియోగాన్ని నిర్మూలించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని కలెక్టర్ తెలిపారు. ముఖ్యంగా దేశానికి పట్టుకొమ్మలైన యువత, పిల్లలు డ్రగ్స్ బారిన పడకుండా ఉండాలని సూచించారు.
కలెక్టర్ హైమావతి మేడం గారికి హర్షధ్వాని సుస్వాగతం. నిమిషం మాట్లాడవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడర్ లింగమూర్తి గారిని కూడా ఈ యొక్క వేదికకు.
ఈరోజు మనం ఇక్కడ యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ వీక్లో భాగంగా ఈరోజు ట్వంటీ సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ కూడా ఒక సోల్జర్ లాగా కొట్లాడుతూ నేను ప్రతి ఒక్కరి ఒక అందరూ ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలని కోరుకుంటున్నాను. భాగంగా నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునైటెడ్ నేషన్స్ డిక్లరేషన్ ప్రకారము ఈ ఈ దినాన్ని, ప్రత్యేకమైన దినాన్ని ఎనభై ఏడు నుంచి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఆరో తారీఖున జరుపుకుంటున్నాము. దీనిలో ముఖ్యంగా ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే drug free youth empowered nation. కాబట్టి యూత్ మనకి దేశానికి పట్టుకొమ్మలు ఎవరంటే యూతే. కాబట్టి ఆ యూత్ ఈ డ్రగ్స్ బారిన పడకుండా ఉండాలని, వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలని దీనిలో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అంతేవిధంగా వాటి అక్రమ రవాణాను కూడా అరికట్టాలి. కేవలం మనం వాడకపోతే కూడా కాదు, ఎవరైనా సరే ఇలాంటివి వాడుతుంటే కనుక వాడి సమాచారాన్ని తెలియజేయాలి. ఎవరైనా వాడుతుంటే కనుక అక్రమ రవాణా చేస్తూ ఉంటే వాళ్ళ సమాచారం కూడా మన పోలీసు వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత బాధ్యతాయుతమైన పౌరులుగా మన అందరి పట్ల ఉందన్నమాట. కాబట్టి మీరందరూ దయచేసి దీని గురించి అవగాహన పూర్తిగా కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా యూత్ అనే వాళ్ళు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ ఫ్యామిలీకి, దేశానికి ఎంతో సేవ చేయాల్సిన వాళ్ళు మీరు. కాబట్టి మీ ఇప్పటికే మన దేశంలో చాలా మంది యూత్ దీనికి బానిసలు అయిపోయి వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. అలాగే మరణానికి కూడా దగ్గర చాలా మంది మరణిస్తున్నారు. ఇది ఏం చేస్తుందంటే మనం ఆ డ్రగ్స్ తీసుకున్నప్పుడు మన నర్వస్ సిస్టమ్ని
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.